Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా కొత్త పథకం స్టార్ట్ చేశారు, అదే వాహనమిత్ర. ఈ స్కీమ్లో పదిహేను వేలు మీ మీకు అకౌంట్లో డబ్బులు క్రెడిట్ చేస్తారు. సో ఈ మనీ ఏ వాహనాలు ఉన్న వాళ్ళకి ఇస్తారు. అలాగే రీసెంట్గా కొత్తగా ఆటో తీసుకున్న వాళ్ళకి వస్తాయా, క్యాబ్ కానీ ట్యాక్సీ కానీ ఇలా కొత్తగా తీసుకున్న వాళ్ళకి వస్తాయా అంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి, ప్రాసెస్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు లాస్ట్ డేట్, అలాగే పాత వాళ్ళు ఆల్రెడీ అంతకు ముందు ఉన్న గవర్నమెంట్లో మనీ పడేవి కదా, సో వాళ్ళు ఏమైనా డాక్యుమెంట్స్ అప్డేట్ చేసుకుని అప్లై చేయాలా, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఎక్కడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. ఈ వాహనమిత్ర అనే పేరుని సెప్టెంబర్ టెన్త్న అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభలో ఈ స్కీమ్ గురించి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, వాహనమిత్ర అని. సో వాహనమిత్ర పథకం అనేది ఎవరికి ఇస్తారు అంటే ఆటో, క్యాబ్, ట్యాక్సీ సొంతంగా ఉన్న వాళ్ళకే, అంటే వాళ్ళే డ్రైవ్ చేసుకుంటూ ఉండాలి. అంటే వాళ్ళు ఇదే వృత్తి మీద, అంటే ఈ ఆటోకి వెళ్ళిన క్యాబ్, ట్యాక్సీ నడుపుకుని వచ్చిన డబ్బుల మీదే డిపెండ్ అయి ఉన్న వాళ్ళకి, ఇదే వృత్తి మీద ఉన్న వాళ్ళు ఈ స్కీమ్లోకి వస్తారు. ఈ వాహనమిత్ర స్కీము, ఈ మనీ అనేది వాళ్ళకి పదిహేను వేలు అనేది క్రెడిట్ చేస్తారు. ఫ్యామిలీకి వచ్చి అంటే ఒకళ్ళిద్దరున్నా కానీ ఓన్లీ ఒక్కరికే వస్తుందండి ఈ స్కీమ్ అనేది. ఫ్యామిలీలో ఒక్కరికే పడుతుంది ఫిఫ్టీన్ థౌజండ్ అనేది, ఆటో నడుపుకుంటున్న వాళ్ళు కానీ క్యాబ్ కానీ ట్యాక్సీ కానీ నడుపుకుంటున్న వాళ్ళకి. అలాగే ఇప్పుడు ఓనర్స్ ఉండి వీళ్ళు జస్ట్ రెంట్ అంటే అద్దెలా వెళ్తారు కదండి, కిరాయిలా వెళ్ళిన వాళ్ళకి రాదు. వీళ్ళదే ఆటో అయి ఉండి వీళ్ళే నడుపుకోవాలి. అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ పదిహేను వేల అనేది మనీ అనేది అక్టోబర్ ఫస్ట్న క్రెడిట్ చేస్తున్నారు. జిఎస్డబ్ల్యూఎస్ నుండి ఉన్న అప్డేట్ ఏంటి అంటే ఇప్పటి వరకు టూ ల్యాక్స్ అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు లాస్ట్ గవర్నమెంట్లో. అప్పుడు వైఎస్ఆర్ వాహనమిత్ర అని ఉండేది. బట్ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఓన్లీ వాహనమిత్ర అని ఈ స్కీమ్కి నేమ్. అప్పట్లో పదివేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇంకొక ఐదు వేలు పెంచి పదిహేను వేలు ఇస్తున్నారు. అప్పటి లాస్ట్ గవర్నమెంట్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఆల్రెడీ ఉన్నారు.
వాళ్ళకి ఫీల్డ్ వెరిఫికేషన్ చేయించమంటున్నారు. సో వీళ్ళందరూ ఎగ్జిస్టింగ్ బెనిఫిషరీస్ అంటారు, అంటే పాత వాళ్ళందరినీ ఎగ్జిస్టింగ్ బెనిఫిషరీస్ అని అంటారు. అలాగే ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, ఇప్పుడు కొత్తగా ఎవరైనా రిజిస్టర్ చేయించుకోవాలి అనుకుంటే వాళ్ళు కూడా రిజిస్టర్ చేయించుకోవచ్చు. కొత్తగా రిజిస్టర్ చేయించుకోవాలి అంటే ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి మీ సచివాలయంలో రిజిస్టర్ చేయించుకోవాలి. ఓన్లీ టూ డేసే ఇస్తారండి. సెప్టెంబర్ నైన్టీన్తే లాస్ట్ డేట్. అంటే ఎవరైనా కొత్త ఆటో కానీ ట్యాక్సీ కానీ క్యాబ్ కానీ నడుపుకుని డ్రైవ్ చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు కొత్తగా తీసుకున్న వాళ్ళందరూ కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఓన్లీ టూ డేసే టైం ఇస్తున్నారండి. సో దానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏమేమి కావాలి అవన్నీ నేను ఇప్పుడు పైన మీకు చూపిస్తానండి. అవన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి, ఎందుకంటే టూ డేసే టైం ఉంది కదా, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరైతే ఆ టూ డేస్లో రిజిస్టర్ చేయించుకున్నారో కొత్త వాళ్ళు, వాళ్ళకి సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ లోపు ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేసేస్తున్నారు. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో డేటా, అలాగే ఎగ్జిస్టింగ్ బెనిఫిషరీస్ అంటే లాస్ట్ గవర్నమెంట్లోనే వీళ్ళ డేటా ఉంటుంది కదా, సో వాళ్ళదందరిది కలిపి మొత్తం ఫైనల్ డేటా అంటే ఇప్పుడు కొత్తగా ఆటో కానీ ట్యాక్సీ కానీ కొనుక్కున్న వీళ్ళు అలాగే పాత వాళ్ళు మొత్తం అందరిది కలిపి సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్కి ఆ లిస్టులన్నీ రిలీజ్ చేసేస్తున్నారు. అదే ఫైనల్ డేటా రిలీజ్ చేశాక ఎవరైతే వాళ్ళు వెరిఫై చేసాక ఎలిజిబుల్ ఉన్న వాళ్ళ డేటా ఉంటుంది కదా, వాళ్ళకి అక్టోబర్ ఫస్ట్న అమౌంట్ రిలీజ్ చేస్తున్నారు. అంటే ఒకవేళ ఈ వెరిఫికేషన్ చేయడం లేట్ అయినా అలాగే అందరూ ఆ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఇవ్వలేకపోయినా కానీ మేబీ ఈ డేట్స్ పెంచితే కొంచెం టైం పెంచవచ్చు, బట్ గ్యారంటీ అయితే కాదు, మ్యాక్సిమం టూ డేసే అంటున్నారు. కొత్త వాళ్ళు ఏ ఏ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి అంటే ఈ వాహనమిత్ర స్కీమ్కి సంబంధించిన Application మీ సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీని అడగండి, వాళ్ళు ఈ Application ఇస్తారు. అలాగే ఏ డాక్యుమెంట్స్ కావాలనేది పైన స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. మీ ఆర్సీ కార్డ్ జిరాక్సు, మీ Aadhaar card xerox, driving licence, bank passbook xerox అంటే కంపల్సరీ ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉన్నది మీ ఆధార్ కార్డ్ అంటే ఆధార్ కార్డు లింక్ అయినది బ్యాంక్ జిరాక్స్, అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికెట్, మీ రైస్ కార్డ్ అంటే రేషన్ కార్డ్ జిరాక్స్, మొబైల్కి లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్, మీ బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్, మీ ఆధార్ది ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలని చెప్పాను కదా, సో అది ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్కే పడుతుంది ఈ ఎన్పిసి ఎన్పిసిఐ లింక్ అయి ఉన్న అకౌంట్. దీనికి రేషన్ కార్డు బేస్ చేసుకున్నది మెయిన్ అండి. సో మీ రేషన్ కార్డు వచ్చిందో లేదో ఒకసారి మీ సచివాలయానికి వెళ్ళి తెలుసుకోండి. లేదంటే ఎక్కడికి వచ్చింది అన్నది, ఏ రేషన్ కార్డు మీ రేషన్ కార్డు షాప్కి ఎక్కడికి వచ్చిందో తెలుసుకోవాలంటే దానికోసం నేను ఒక వీడియో చేశానండి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు మీరే మీ ఫోన్లో చూసుకోవచ్చు మీ రేషన్ కార్డు ఏ షాప్కి వచ్చింది అనేది, అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ బెనిఫిషరీస్కి అంటే పాత వాళ్ళు వెరిఫై చేయించుకోవడానికి సచివాలయం వాళ్ళకి ఒక మొబైల్ యాప్ ఇస్తారు. వాళ్ళే ఫీల్డ్ వెరిఫికేషన్కి వస్తారు.
ఇక్కడ ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే, అంతకుముందు వాళ్ళ పేరు మీద వెహికల్ ఉంటుంది, బట్ ఇప్పుడు ఉండొచ్చు, లేదంటే అమ్మేసి ఉండొచ్చు. సో ఇవన్నీ సచివాలయం వాళ్ళు వెరిఫై చేస్తారు. అంటే ఇంకా ఇప్పటికీ స్టిల్ నడుపుతున్నారా ఇవన్నీ చెక్ చేస్తారండి. ఫీల్డ్ వెరిఫికేషన్కి వచ్చి పర్టికులర్గా కొన్ని అర్హతలు చూస్తారు. ఎన్బిఎం పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు. అంటే గ్రామంలో ఉన్న వాళ్ళకి, అంటే ఇది సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అండి, అది ఒకసారి చెప్తున్నాను చూడండి. గ్రామాల్లో ఉంటున్న వాళ్ళకి కుటుంబ ఆదాయం అంటే నెలకి పదివేలు మించి ఉండకూడదు నెలకి. అలాగే టౌన్స్లో ఉండే వాళ్ళకి అంటే నెలకి పన్నెండు వేలు మించి ఉండకూడదు. అలాగే ఇది మీ స్మార్ట్ రేషన్ కార్డ్ బేస్ చేసుకుని, లేదంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అడిగితే అప్లై చేసుకోండి. మాగాని మూడు ఎకరాల లోపు ఉండాలి, మెట్ట అయితే పది ఎకరాల లోపు ఉండాలి. ఒకవేళ రెండు ఉన్నా పది ఎకరాల లోపు తక్కువ ఉండాలి. అలాగే మీ ఫ్యామిలీలో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ పెన్షన్ తీసుకున్న వారు కానీ ఉండకూడదు. Current bill monthly three hundred units లోపు ఉండాలి. ట్వెల్వ్ మంత్స్ది మీ కరెంట్ బిల్ అనేది యావరేజ్ చేసి తీసుకుంటారు. ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు మీ ఫ్యామిలీలో వాళ్ళు పే చేయకూడదు. అలాగే ఫోర్ వీలర్ అంటే సొంతానికి వాడుకునేది, అంటే మీ ఫ్యామిలీకి వాడుకోకూడదు. కిరాయికి అంటే మీ ఓన్ది మామూలుగా బయట వాళ్ళని తిప్పడానికి యూజ్ చేయొచ్చు, కానీ మీ సొంతానికి ఉన్నదైతే ఉండకూడదు. ఎగ్జిస్టింగ్ బెనిఫిషరీస్ వాళ్ళు కొత్తగా ఏ డాక్యుమెంట్స్ ఇవ్వక్కర్లేదు. అంటే పాత వాళ్ళు, అంటే మీరు ఆటో ఎదురుగుండా నుంచి మీ ఆటో మీ వెహికల్తో పాటు ఒక ఫోటో తీయించుకుని ఆ ఫోటో అయితే మీరు మీ అప్లికేషన్తో పాటు ఆ ఫోటో అనేది సబ్మిట్ చేయాలి గ్రామ వార్డు సచివాలయంలో. ఇప్పుడు వాళ్ళకు కూడా ఇదే అడగచ్చు, పెద్ద టైం లేదు కాబట్టి. ఆర్ పైన ఇచ్చిన జిరాక్సెస్ అడగచ్చు. అంటే పాత వాళ్ళకు కూడా, అంటే మీ ration card xerox, Aadhaar card xerox, ఇదంతా కొత్త గవర్నమెంట్ కదా, సో మీరు కూడా రెడీ చేసుకుని ఉంచుకోండి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ. నేను పైన స్క్రీన్ మీద ఇచ్చాను కదా, సో ఆ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. టైం ఎంతో లేదు కదా, సో క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే సచివాలయంలో అప్లై చేసుకోండి, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా. అలాగే ఆ Application ఫామ్లో మీరు ఏం ఫిల్ చేయాలి అంటే అందులో నేమ్ ఆఫ్ the applicant, అలాగే మీ ration card number, family details, ఎంతమంది ఉంటారు, వాళ్ళ రిలేషన్స్ ఏంటి, జెండరు, ఏజ్, మీ ఆధార్ నెంబరు, మీ mobile number, religion, caste, sub caste, మీ పంచాయతీ, మీ అడ్రస్, మీ డిస్ట్రిక్ట్ ఎందులోకి వస్తుంది, విలేజ్, మండలం అండ్ మొత్తం మీ బ్యాంక్ డీటెయిల్స్ మాత్రం కరెక్ట్గా మంచిగా అవన్నీ చూసుకుని ఒకసారి వెరిఫై చేసుకుని ఫిల్ చేయండి బ్యాంక్ డీటెయిల్స్. అలాగే అది ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉన్నదే ఆ బ్యాంక్ అకౌంటే ఇవ్వండి, అది ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు మాత్రం. మీ బ్రాంచ్ ఐఎఫ్ఎస్సి కోడ్, మీ వెహికల్ నెంబరు, నేము, మీ ఫాదర్ నేము, మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పైరీ డేట్, మీ వెహికల్ది ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, ఇవన్నీ కొంచెం అవన్నీ చూసుకుని ఫిల్ చేయండి. అలాగే నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకుని Application ఇవ్వండి, ఎందుకంటే ఎంతో టైం లేదు కదా. సో మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే కనుక ఈ Vahana Mitra scheme అనేది మీన్ ఇది ఎవరికైతే పనికొస్తుందో వాళ్ళందరికీ ఒకసారి షేర్ చేయండి, వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. సో ఎంతో టైం లేదు కాబట్టి తొందరగా అప్లై చేసుకుంటారు, ఏం డాక్యుమెంట్స్ కావాలి ఇవన్నీ చూసుకుంటారు.
Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.